వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, పన్నెండు రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి అసలు? పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా? లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా? ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ సి శర్మ గారు, వీళ్ళు ఒక ఒకళ్ళింటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడు డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుంది, ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులిద్దరూ కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది ఒక అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవారు అనమాట, పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పచ్చు.
అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అన్నమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అన్నమాట. అలాగే మేషరాశిలో మనము పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు, నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు. రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్ళి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్ళి కాదు. పెళ్ళి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమన్నా మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట.
అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు. వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేదు. అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే, ఏంటి నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈరోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈరోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు, ఒక పదిసార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. పదిసార్లు రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి మరి ఎన్నిసార్లు పోయినా ఓ నాలుగైదు సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం. చూ మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనం బటర్ఫ్లైస్ అని అంటూ ఉంటాము. స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉండవు వీళ్ళకి, చంచలత్వం ఉంటుంది. ఇది కేవలం పూర్వజన్మ కర్మల వలన చంచలత్వం వస్తుంది. వీళ్ళంతా కూడా బ్యూటీషియన్స్గా లేకపోతే జిమ్స్కి వెళ్తూ ఉంటారు. ఒక సినిమాల్లో ఒక యవ్వనంగా ఉండాలని తెగ ప్రయత్నిస్తూ ఉంటారు వీళ్ళు. అయితే ఆ యవ్వనంగా ఉండాలి అనేటటువంటి ప్రయత్నంలో దానికి సంబంధించినటువంటి వృత్తుల్లో ఉద్యోగాలు చేసేవారు వీళ్ళు. ఒక సినిమా యాక్టర్స్గా ఒక విలాసవంతమైనటువంటి జీవితము ఇవన్నీ గడపాలి అని అనుకున్నారు. కానీ అవి ఎవరికి కొంతమందికే తీరతాయి కాబట్టి మన పూర్వజన్మ కర్మల వల్ల తేరినటువంటి వాళ్ళు ఏంటంటే గ్రేట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అయితే వీళ్ళు ఏదైనా సరే కనుక పుణ్యం కనుక చేసుకున్నట్లయితే అటువంటి వాళ్ళకి కాస్త ఏమవుతుందంటే ఇది జరుగుతుంది. ఏంటి, డిప్రెషన్ నుంచి బయటపడడానికి ఎవరో ఒకళ్ళు ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళు వాళ్ళు మనకి దొరుకుతారనమాట. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మిథున రాశి వారికి లాస్ట్ ఇయర్తో మనం పోల్చుకుంటే కనుక ఈ యొక్క సంవత్సరంలో మనకి ఈ ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఆదాయాలు పెరిగి మనకి సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళంతా కూడా ఖర్చు తక్కువ ఉంటుంది ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ఆదాయాలు బాగా పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచనతో వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఆ విదేశాల్లో వాళ్ళ సోదరులు వీళ్ళు కూడా ఉండడము, అయితే వీళ్ళు ఆస్తి పంపకాల వల్ల వీళ్ళు కాస్త దెబ్బతినడము ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ సినిమా యాక్టర్స్గా షూటింగుల్లో కూర్చుంటారు. చాలామంది కూర్చున్నప్పుడు కెమెరాలు పేలిపోయో, లేకపోతే లైట్లు పేలిపోయో, ఆ తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి స్క్రీన్ కాలిపోయో ఏదో ఒక విధమైనటువంటి భయం అనేటటువంటిది వాళ్ళ మనసుల్లో ఉండిపోతుంది. ఆ విధంగా దానివల్ల వీళ్ళు ఏంటంటే సినిమా యాక్టర్లుగా టాప్ రేంజ్లో ఉండాలి, మంచి అందగత్తెలు అవ్వాలా, మంచి విలాసవంతమైన జీవితం అనుభవించాలా అనేట ఉన్న ఉంటుంది. కానీ ఈ భయం వాళ్ళ పూర్వజన్మల్లో వాళ్ళ గుండె లోతుల్లో ఇరుక్కుపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఒక సడన్గా ఆనందంగా ఉండి సడన్గా చిన్నదానికి భయపడతారు. భయపడిన వెంటనే జీడిపప్పు కర్రీ వండుకుంటారు. జీడిపప్పు కర్రీ వండుకొని అది తినలేదని చెప్పేసి తినేసి మళ్ళీ వాష్రూములకు వెళ్ళడం, పారిపోవడం, ఇలాగా ఆ చిన్న విషయానికి కూడా భయపడడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రైతులు ఈ మిథున రాశిలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బాగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. కమర్షియల్ క్రాప్స్ పెంచుతారు చక్కగా. అండ్ డిప్రెషన్స్కి ఎక్కువ గురవుతారు. ఇతరులను కూడా డిప్రెషన్స్కి వీళ్ళు పంపించేస్తారు. కాబట్టి ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మంచిగా బ్రహ్మాండంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అండ్ వీళ్ళకి చక్కగా విలాసవంతంగా బ్రతకాలి కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీళ్ళకి ఏ లోటు లేకుండా పార్టీలు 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 రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ధనం కూడా కాస్త లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగా పెరుగుతుందన్నమాట. అండ్ ఆప్తులు అందరూ పోతారు ఇంకొంచెం, కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఇవన్నీ ఏర్పడి ఆల్రెడీ నష్టపోయారు కొంతమంది. మంచి వాళ్ళతో స్నేహం వదులుకొని ఇంకా కొత్తగా చెప్పేది ఏముంటుంది. అందువలన పరిహారాలు ఏం చేసుకోవాలంటే మిథున రాశి వారికి మనకి రాహు మంచి డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు కాబట్టి వీళ్ళు దుర్గాదేవికి మంచి ఆరాధన చేసుకోవడం, దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిన సదగే జయ జయ అంటూ మంత్రాలు అభ్యసించడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ, గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ, దత్తాత్రేయ స్వామి అనఘాదేవి వ్రతాలు చేసుకుంటూ, ఆ పూజలు చేసుకుంటూ ఉండడం వల్ల బాగుంటుంది.